కూటమి అధికారంలోకి వచ్చాక పరిపాలన ఎలా ఉందండి?
కూటమి అధికారంలోకి వచ్చాక పరిపాలన చాలా చక్కగా ఉంది. ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో కానీ, అలానే రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కంపెనీలు తీసుకొచ్చేటటువంటి విధానంలో కానీ, తల్లికి వందనం కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. అది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజా శ్రేయస్సు కోరుకొని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కూడా ప్రజల శ్రేయస్సు కోరుకునే ఉంది. అలానే ఈ ప్రజా శ్రేయస్సు కోరుకొని చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా చాలా బాగుందని చెప్పి నమ్ముతా ఉన్నాం.
సూపర్ సిక్స్ పథకాలు అన్నారు కదా, అవి ఇంకా అమలు కాలేదు, దానికన్నా కూడా జగన్ పథకాలే బాగున్నాయి అని చెప్పేసి జగన్ వాళ్ళ పార్టీ నాయకులే అంటూ ఉన్నారు.
మా జగన్ పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా పచ్చి బూతులు ఉంటాయి, కానీ ఎక్కడా కూడా వాళ్ళు ప్రశ్నించేటటువంటి పరిస్థితి లేదు. ఉంటే పదకొండు సీట్లు ఇచ్చిన ప్రజలు ఆ పదకొండు సీట్లతో మళ్ళీ ఎదగాలనేటటువంటి ఆలోచన లేకుండా వాళ్ళు అసెంబ్లీకే రాకుండా తిరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తేనే ఈరోజు ప్రజలకు అర్థమవుతా ఉంది వాళ్ళు ఎక్కడా కూడా అసెంబ్లీలో నిలబడేటటువంటి పరిస్థితి లేదని. అలానే సూపర్ సిక్స్ పథకాలు అమలు లేకపోతే మూడు వేల రూపాయల పింఛన్ని నాలుగు వేలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి ఒక్క రోజు కూడా పట్టలేదు. అదే మూడు వేల రూపాయల పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వమంటే రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై చేస్తున్నాను చెయ్యి పైకెత్తి కిందకి దించడానికి ఆయనకు అరగంట పట్టింది. పెంచింది రెండు వందల యాభై రూపాయలు. ఐదు సంవత్సరాలు ఆయన పెంచింది మొత్తం కలిపితే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలపరిమితి ఆయనకు కావాల్సి వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం నాలుగు వేలని వచ్చిన మొదటి రోజే అనౌన్స్ చేయడం జరిగింది. అలానే ఇవ్వటం కూడా జరిగింది. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కటి గమనిస్తే, ఇప్పుడు ఉద్యోగాలు మనం తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉద్యోగాలు అని చెప్పి చెప్పారు. చెప్పి ఎక్కడిచ్చారు? వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పి కార్యకర్తల్ని రెడీ చేసుకున్నాడు. ఆయనకున్నటువంటి కార్యకర్తల్ని, అభిమానులను తీసుకొని వాలంటీర్లను పెట్టుకొని ప్రజల మీద ఏమేమి అవసరాలు ఉంటాయో వాటిని ఏ విధంగా మనం అనౌన్స్ చేసుకోవచ్చు అని ఆలోచించాడే కానీ అతను ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఒక్క కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం చేతగాక దావోస్ పర్యటనకని పోయి సూట్లు బూట్లు వేసుకొని తిరిగారే తప్ప వాళ్ళు అక్కడ పోయి ఎంఓఏలు చేసుకున్నటువంటి కంపెనీలు చూస్తే అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి ఆ మంత్రి మీడియా వారు వచ్చి ముందుకు వచ్చి ప్రశ్న వేస్తే ఏం వస్తుంది, మనల్ని అడుగుతారు, మనం వెళ్ళిపోదాం అన్నటువంటి పరిస్థితిని ఆ రోజు చూసాం. ఈ రోజు ఉన్నటువంటి మంత్రులు, ఈ రోజు ఉన్నటువంటి IT పరిశ్రమ కానీ, ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ప్రజలు గమనించిన ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తూనే ఉంటుంది ఏ విధంగా ముందుకు పోతున్నారు అనేది. ప్రతి ఒక్క దాంట్లో ప్రతి కంపెనీని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి ఆయన పడుతున్నటువంటి కృషి కావచ్చు, కేంద్ర మంత్రులు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, కడపని IT హబ్గా చేయడం కోసం తీసుకున్నటువంటి పరిస్థితులు కావచ్చు, అనేక రకాల పరిస్థితుల్లో కడపని కూడా అభివృద్ధి చేయాలనేటటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రజ ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆదర్శనీయంగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంత మనం చూస్తాం, లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి నాయకులు వెళ్ళిపోతూ ఉన్నారు.
దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మా నాయకులు వెళ్ళిపోక ఏం చేస్తారు? ప్రతి ఒక్కళ్ళని అసెంబ్లీలో మాట్లాడండి అంటే తిట్టించే పనులు తప్ప ఒక్కరన్నా అసెంబ్లీలో ప్రశ్నించడం అంటూ జరిగిందా? ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని తిట్టడం, ఆ రోజున్న అధికారంతో, అధికారం మదంతో ప్రతి ఒక్కరూ బెదిరించడమే తప్ప ఒక్కరు కూడా ప్రజలకు ఉపయోగపడేటటువంటి పని చేసింది లేదా? రాష్ట్రం మొత్తం గంజాయి వనంగా మార్చారా? డ్రగ్స్ వనంగా మార్చారా? విచ్చలవిడి మందు బ్రాండ్లు తీసుకొచ్చి అన్నీ కూడా మందంతా ప్రజలకు పోయించి ప్రజల్ని బానిసల్ని తయారు చేసినట్టు తయారు చేశారా? డెబ్బై రూపాయలు ఉండేటువంటి మందుని రెండు వందల యాభై రూపాయలకి పెంచి ప్రజల సొమ్ము మొత్తం దోచుకోవడం జరిగిందా?
ఇప్పుడు అదే మద్యాన్ని కూడా మద్యం బాగా అలవాటు చేస్తున్నారు, మొత్తం ఏర్లై పారుతుంది అని చెప్పేసి అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు.
అదే మద్యాన్ని ఇప్పుడు ఏర్లే ఏర్లే కనుక పారినట్టయితే తెలంగాణ నుంచి ఆంధ్రాకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క మద్యం సీసాని ఎందుకు ఆపారు? అదేదో డ్రగ్స్ గంజాయినేమో విచ్చలవిడిగా అమ్ముకోమని ఎందుకు చెప్పారు ఆ రోజుల్లో? ఇప్పుడు ఆ మద్యాన్ని వాళ్ళు ఎందుకు కట్టడి చేశారు, ఈయన ఎందుకు కట్టడి చేయలేకపోతాడు? అసలు జరిగే పని కదా. మద్యం అనేది ప్రతి ఒక్కడు కష్టపడి ఇంటికి పోయేవాడు అలవాటు పడ్డటువంటి ఒక ఆలోచన అది. ఆ నైన్టీన్ ఒక క్వార్టర్ అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకునేటటువంటి పరిస్థితి ఇప్పటి నుంచి గత కాలం నుంచి ఉంది. అయితే గత ప్రభుత్వం వచ్చినప్పుడు డెబ్బై రూపాయల క్వార్టర్ని రెండు వందల యాభై రూపాయలు చేయటం, కొత్త కొత్త కంపెనీలు తీసుకురావటం, అక్రమ మద్యాన్ని ఇబ్బంది ఇబ్బందులు పెట్టేటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితిని గత ప్రభుత్వం చేసింది. కానీ ఈ ప్రభుత్వం చేయట్లేదని అది మేము గంటాపదంగా చెప్పగలుగుతాం.
ఓకే అండి. అలాగే ఇప్పుడు అసెంబ్లీకి అసెంబ్లీలు మొదలైనప్పుడు జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని అన్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మా జగన్కి ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి అతను తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి విఐపి దర్శనమా ఇవ్వటానికి? అది ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేది కాదు. ప్రజల సాక్షిగా ప్రజా వేదికమై నువ్వు తీసుకొని వచ్చి నువ్వు కూర్చోవాలి. కానీ ఇరవై రెండు సీట్లు ఉన్నటువంటి ఆనాడు మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఎద్దేవా చేస్తూ, నువ్వు హేళన చేస్తూ, నువ్వు మాట్లాడే పరిస్థితి, నీ కర్మ ఎవరికి కూడా వెనక్కి పోదు, తిరిగి తీసుకుంటుంది అనేటటువంటి నీ కర్మకు అనుభవంగానే నువ్వు ఇరవై రెండు నుంచి పదకొండు పడిపోవడం జరిగింది. నువ్వు నీ కడప జిల్లాలో ఏదైతే నువ్వు కడప ఒక అడ్డగా భావిస్తావు, ఈ ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. అందుకే పది సీట్లు ఉన్నటువంటి ఈ కడప జిల్లా నుంచి ఏడు స్థానాలకి కూటమి ప్రభుత్వానికి ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని స్వాగతం పలకడం జరిగింది.
పిఠాపురంలో వర్మ గారి పరిస్థితి ఏంటంటారు?
మా పిఠాపురంలో వర్మ గారి పరిస్థితి ఎక్కడైనా లోకల్లో ఉండేటటువంటి కొంత కొన్ని అనిరా అనివార్య కారణాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. వర్మ గారు చేసినటువంటి కృషి చాలా అద్భుతమైంది, అద్వితీయమైందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనేక రకాల మీటింగుల్లో చెప్పారు. లోకల్లో జరిగేటటువంటి చిన్న చిన్న పరిస్థితుల్ని నాయకులకు సంబంధం లేకుండా మిగతా వాళ్ళు మాట్లాడితే దాన్ని తీసుకొని మళ్ళీ మనీ మళ్ళీ మనం కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక్కొక్క చోట కూటమి అందరం కలిసి పోటీ చేయాల్సి వచ్చినప్పుడు అనూహ్య పరిస్థితుల్లో ఒక్కొక్కరికి సీట్ రాకపోవచ్చు. రాకపోయినంత మాత్రం కూటమికి మనందరం కలిసి పనిచేయాలి కాబట్టి చేసేటటువంటి సిచ్యువేషన్లో వర్మ గారు చాలా కష్టపడ్డారు. ఆయనని పార్టీ గుర్తిస్తుంది. ఆయనకి త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఐదేళ్లలో పోలవరం అమరావతి కంప్లీట్ చేస్తామని చెప్పారు, ఇది కంప్లీట్ అవుతుందంటారా?
మా ఒక ఇల్లు ఒక సామాన్యుడు కట్టడం బిగించేస్తే ఆరు నెలలని ఒక మేస్త్రి చెప్తే దాన్ని సంవత్సరం, రెండేళ్లు, మూడేళ్లు పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు, కొన్ని లక్షల మందికి సాగునీటిని ఇచ్చేటువంటి పోలవరం, అది పోలవరం కలగా మారకూడదని చెప్పి కళని సాకారం చేసేటటువంటి విజన్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో అనేక రకాలుగా చేసుకొచ్చారు. ఆనాటి అనిల్ కుమార్ యాదవ్ గారు మన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ twenty twenty one, twenty twenty two, twenty twenty three మాట్లాడటానికి తప్ప ఎక్కడా కూడా ఒక్కటి కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. ఇచ్చినటువంటి డబ్బుల్ని కూడా సైడ్ ట్రాక్లు పట్టించి వేరే వాటికి వాడినటువంటి పరిస్థితులు అనేక రకాలుగా చూసాం. అవి మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మళ్ళీ కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ సజావుగా జరిగేటట్టు చూస్తున్నారు అంటే అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజలు నమ్ముతారు. ప్రజలకి స అతి త్వరలోనే శుభవార్తలన్నీ వస్తాయి. ఖచ్చితంగా అందరూ బాగుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అక్రమ అరెస్టులు గురించి ఆ, కక్షపూరితంగా అక్రమ అరెస్టులు అని చెప్పేసి మొదలు పెట్టారు అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఇది వైసీపీకి చెందినటువంటి ఇద్దరు ముగ్గురు ఈ కక్షపూరిత చర్యలని మాట్లాడుతున్నారు. కానీ వైసీపీలో ఉన్నటువంటి మంత్రులకి, ఎమ్మెల్యేలకి అందరికీ తెలుసు నోరు జారి నోటుకొచ్చినట్లు కూస్తే ఏమి జరిగిద్దనేది. అయితే తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, అక్రమ అరెస్టులకు కానీ కక్ష సాధింపు చర్యలకు కానీ ఎప్పుడు కూడా పాల్పడ్డటువంటి పరిస్థితి ఉండదు, అది జరగదు. వారు చేసినటువంటి తప్పులే, వారి మీద వచ్చినటువంటి కేసుల వల్లే వాళ్ళు ఈరోజు అరెస్ట్ అవుతున్నారు. కానీ మీరు గతంలో తీసుకున్నట్టయితే అత్యంత దారుణంగా బూతులు తిడుతూ, అసలు తిట్టకూడని మంత్రులు, తిట్టకూడని ఎమ్మెల్యేలు నోరు జారి మాట్లాడినా ఒక్క చోట కూడా దాని మీద చర్యలు లేవు. వారు చేసినటువంటి తప్పులు ప్రతి ఒక్కరి ఏ మంత్రికి స్థానంలో ఆ మంత్రికి జగన్మోహన్ రెడ్డి మాటలిని, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి మాటలని ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు ఎలా ఇబ్బంది పడ్డారో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలని చేసినటువంటి ఈ మంత్రులు చేసినటువంటి లొసుగుల వల్ల వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. కానీ కక్ష సాధింపు చర్యలు అయితే కక్ష సాధింపు చర్యలు అయితే మీరు చేసింది మాస్క్ అడిగిన సుధాకర్ గారిని చంపటాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. జై తెలుగుదేశం అన్నటువంటి తోట చంద్రయ్యని జై జగన్ అనలేదని చెప్పి నడి రోడ్డు మీద గొంతు కోసి చంపటాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. మీ మాటల్ని మీరు కాదు అంటే మీరు చంపుతారేమో తప్ప తెలుగుదేశం పార్టీ అభివృద్ధి వైపు ఉంటుంది కానీ కక్ష సాధింపు చర్యల్లో ఎప్పుడు ఉండదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా నాయకుడైనా ఇది కాన్వెంట్ లాగా ఉంటుంది. చక్కని విద్యను ఏ విధంగా అయితే కాన్వెంట్లో అభ్యసిస్తారో అదే విధంగా ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారు మంచికి మారుపేరుగా సాగుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నెక్స్ట్ అరెస్ట్ జగన్ చేస్తారంటారా?
జగన్ చేసేటటువంటి తప్పులుంటే అరెస్ట్ చేయరా? స్వాగతం పలికి మల్లెపూలేసి పూల పాన్పేసి లోపలికి రమ్మని చెప్తారా? తప్పులుంటే గతంలో నలభై ఐదు వేల కోట్లకి లెక్కలు చూపించలేదని ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది కదమ్మా. మొన్న కూడా మాట్లాడుతుంటే విన్నాం కదా, ఎన్ని బెయిల్స్ మీద ఆయన తిరుగుతున్నాడు, ఎన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నాడు, ఎన్ని ఈడీ కేసుల్లో ఉన్నాడు, ఎన్ని సిబిఐ ఛార్జ్ షీట్లలో ఉన్నాడు. ఉన్నాయి మొత్తం తప్ప. అధికారం ఉంది కాబట్టి నాయకుల మోకాళ్ళ దగ్గర దండాలు పెట్టబట్టి ఇన్నాళ్ళు ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు కూడా ఉంటాడు, అది ఆయన అదృష్టం బాగుంటే ఉంటాడు. కర్మ బాగోపోతే ఆయన చేసిన అన్ని బయటకు వస్తే ఖచ్చితంగా పోవాల్సిందేగా. సొంత తల్లి, కన్న తల్లి, తోడబుట్టిన చెల్లి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడారు, ఇద్దరికి లేదని చెప్పన్నారు. అంటే దాని అర్థం ఏంటి? దానికన్నా ఇంకేమన్నా అర్థం కావాలా?
అది ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపరేట్గా ఏమి రాదు కదమ్మా. చంద్రబాబు నాయుడు గారి మీద లేని కేసు పెట్టి ఇరవై రోజుల నుంచి నెల రోజులు ఉంచాలని చెప్పి చూస్తే ఏం జరిగింది? అదే జరుగుతుంది కదా. నీ తప్పులుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అది ఖచ్చితంగా ఎవరైనా కా కాలానికి ఎవరు అతీతులు గారు, అలానే సమాజానికి ఎవరు అతీతులు గారు. అందుకని నీకు ఖచ్చితంగా తప్పు చేస్తుంటే శిక్ష కంపల్సరీ, అది ఖచ్చితంగా జరిగిద్ది.